జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి ఏడో నెలలో ఒకటో తారీఖు సోమవారము దశమితో మొదలుకొని పదిహేనో తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కుంభరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులందు ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ కుంభరాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ ఒకటో తారీఖు సోమవారం దశమితో మొదలుకుంటుందో ఆ రోజు నుండి కూడా ఆర్థిక పరిస్థితులైనటువంటి రాబడులు, ఆర్థికంగా పెట్టినటువంటి పెట్టుబడుల్లో వేగం పుంజుకోవటము, ధనానికి సంబంధించి మీ మీ వ్యాపారస్తులు కానీ బతుకుదెరువులు వారికి వీలైనటువంటి దాంట్లో చేసుకునే కష్టంలో కానీ ఉద్యోగస్తుల్లో కూడా కొన్ని నూతన మార్పులు చోటు చేసుకోవటం వలన వచ్చేటటువంటి లాభ ప్రభావం వలన కానీ ఏదైతే మొత్తానికి ఈ సమయకాలంలో ఆర్థిక పరిస్థితులు మీకు మెరుగుపడటానికి, మీరు సంపాదించుకున్నటువంటి ధనం కొన్ని సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి, ఇంతకు ముందున్నటువంటి కొన్ని రుణబాధల నుంచి కూడా మిమ్మల్ని మెరుగుపరిచేటటువంటి విధంగా ఈ సమయకాలంలో మీకు కాస్త ఆదాయం అనేది చాలా వరకు అనుకూలిస్తుందని మీకు పూర్తిగా తెలియపరచవచ్చు. దానితో పాటు ఖర్చు అనేది కూడా ఈ సమయకాలంలో మీరు కాస్త పొదుపు చేయగలుగుతారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు కొంచెం ఆదాయం అధికంగా ఉండటం వల్ల దానిని ఎప్పటికప్పుడు వచ్చినటువంటి ఆదాయం గతంలో మీరు కొన్ని విషయాల్లో నష్టపోయినటువంటి రుణాలకు సంబంధించి, రుణబాధలకు సంబంధించి కొన్ని పెట్టుబడుల విషయంలోనే అక్కడ భర్తీ చేయగలుగుతారు. కాబట్టి దాని వలన మీకు ఖర్చుకు సంబంధించినటువంటి విషయాలు కొంతమేర ఉంటుంది, కానీ అంతగా మీరు బలమైనటువంటి విధంగా బాధపడాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఆ రకమైనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఖర్చుతో కూడిన పరిస్థితులు జరిగినప్పటికీ కాస్త పర్వాలేదనేటువంటి విధంగా ఉంటుంది తప్ప అధిగమించినటువంటి ఖర్చుల గురించి ఆందోళన చెందవలసిన పని ఏమి లేదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా కుటుంబంలో ఏదైతే చాలా కాలంగా ఒక్కొక్కరు గృహాన్ని కట్టాలి, ఇల్లు నిర్మించాలి, ఒక సొంత ప్లాట్ ఒకటి తీసుకోవాలి, ఏదైనా మనం అపార్ట్మెంట్లో ఏదైనా ఒక ఫ్లాట్ తీసుకోవాలి అనేటువంటి ఆలోచన కానీ, అసలు ముఖ్యంగా వాటన్నిటికన్నా గృహం నిర్మించాలి, ఇల్లు కట్టాలనుకునేటువంటి యొక్క వారి యొక్క కల మాత్రము ఈ సమయకాలంలో ప్రారంభం చేసే అవకాశం మాత్రం చాలా అధికంగా ఉంటుంది.
ఇల్లు నిర్మించుకునేటటువంటి కార్యక్రమానికి సంబంధించిన కొన్ని ప్రయత్నాలు మీకు అనుకూలంగా మారటము, ఆ సంబంధించినటువంటి పనుల మీద మీరు ఫోకస్ పెట్టి ఆ పనులకు సంబంధించిన ప్రయత్నాలు మీరు మెరుగుపరుచుకొని దానికి సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభం చేసేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతుంది. గృహ గృహ నిర్మాణాలకు సంబంధించిన పనులు కూడా ఎక్కడా మీకు పోస్ట్ పోన్ అవటం కానీ డిలే అవటం కానీ అటువంటిదే ఉండదు, వేగంగా పూర్తవుతాయి. అన్ని కార్యక్రమాలు అనుకూలంగా మొదలుపెట్టే మీ గృహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా పూర్తి చేయగలిగినటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల మధ్య ఈ సమయకాలంలో అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఏదైతే మీరు కష్టపడి గత కొంతకాలంగా కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి వాటిని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా అవ్వక ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా పనులు ఈ సమయకాలంలో మీకు పూర్తవటానికి, అంటే ఇంతకు ముందు మనము కొన్ని బతుకు తెరువుకు సంబంధించినటువంటి పనుల మీద ఫోకస్ పెట్టి వాటి గురించి కొంతకాలం సమయం వెచ్చించి వాటిని మనం కష్టపడి చేసినా ఏదో ఒక సమస్య వల్ల ఏదో ఒక పని వల్ల తీరా దగ్గరకు వచ్చి ఆ బతుకు తెరువుకు సంబంధించిన పని ఆగిపోవటము, దాని వలన ఇది మనకు సమయం కాదనుకొని ఎంత చేసినా అవదలేదు కదా అని దాన్ని ఏదైతే వదిలేసిన కార్యక్రమాలు అయితే ఉన్నాయో అటువంటి పనుల్ని తిరిగి ఇప్పుడు మరలా మీరు ప్రారంభం చేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఈ ప్రారంభం చేసేటటువంటి పనుల్లో కూడా తప్పకుండా మీకు విజయం సిద్ధించేటటువంటి పరిస్థితులు కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇందులో ఉదాహరణకి ఉద్యోగానికి సంబంధించింది తీసుకున్నాం అనుకో, మనకు చదువు ఉండి దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉండి కూడా ఉద్యోగంలో గత కొంతకాలంగా మనం గవర్నమెంట్ పరంగా చేయడానికి కానీ లేదంటే విదేశాలకు వెళ్ళాలనుకునే పనులు కానీ దానికి సంబంధించిన స్థిరత్వం సాధించాలనుకున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం కొన్ని పరీక్షలు రాసి ఇంటర్వ్యూలు హాజరయ్యి ప్రయత్నాలు చేసినా అవ్వనటువంటి వ్యవహారాలు ఇప్పుడు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారటము, అవి ఏదైతే గత కొంతకాలంలో చేసిన ప్రయత్నాలు తిరిగి మరలా అవి ముందరపడటము, వాటి నుంచి మీకు కొన్ని మెసేజ్లు కానీ కొన్ని ఫోన్ కాల్స్ కానీ తర్వాత వాటి నుంచి కొంత పిలుపు కానీ మీకు వచ్చేటటువంటి పరిస్థితి కానీ జరుగుతుంది. దాని వలన వ్యాపారానికి సంబంధించిన ప్రయత్నాలు కూడా కొన్ని తలపెట్టి చేయాలనుకున్న కార్యక్రమాలు ఆగిపోయినవి కూడా ఈ సమయకాలంలో సంపూర్ణం చేస్తారు. అలాగే కొంతమంది వాహనాలు కొనుక్కోవాలి, కొంత విలువైన వస్తువులు కొనుక్కోవాలి, ఏదైనా ఒక విలువైన భూమి జాగా స్థలం పొలం కొనుక్కోవాలి అని కొన్ని కొనుగోలు చేసి డబ్బులు అందక అవి చేజారిపోతాయో అంటూ వాయిదాలతో పెండింగ్లు పడుతున్నటువంటి ఈ తరహా సమస్య సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయకాలంలో వాటిని మీరు అనుకూలించి ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, పోలీస్ కేసులు కానీ, పంచాయతీలు కానీ, గొడవలు కానీ, ఏదైతే గత కొన్ని రోజులుగా పబ్లిక్గా అవుతున్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది కాస్త మీరు పూర్తిగా మీకు అనుకూలంగా మారటము, అలాగే మీకు సంబంధించినటువంటి ఈ కేసుకు సంబంధించినవి కానీ, గొడవలు కానీ, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులకు సంబంధించి కానీ, కొన్ని పంచాయతీలు కానీ ఇవి కూడా మీకు కొంత అనుకూలంగా మారే అవకాశం కూడా తప్పకుండా జరుగుతుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొన్ని విభిన్నమైనటువంటి విభేదాలు ఏర్పడేదానికి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ వాటిలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషుల మధ్య మూడో వ్యక్తి వలన కానీ, మూడో మనిషి వలన కానీ మీ మీ యొక్క పరిస్థితులకి కాస్త వ్యతిరేకతలు, గొడవలు, కోపాలు, సమస్యలు ఎదురవచ్చు. అటువంటి పరిస్థితులు రాకుండా జాగ్రత్త పడేటటువంటి విధానంలో చూసుకోవాలి. కొంతమంది రోజు ఉదయాన్నే వెళ్ళేటువంటి ఉద్యోగానికైనా, రోజు ఉదయం లేస్తే వెళ్ళేటటువంటి వ్యాపారం దగ్గరికైనా, తెలిసిన దారైనా, రోజు వచ్చిపోయే గమ్యమైనా సరే అనుకోకుండా కొన్ని యాక్సిడెంట్ ప్రమాదాలు, అనుకోకుండా కొన్ని వాహనాలకు సంబంధించినటువంటి విపత్తులు, ఇబ్బందులు, వాహనం మీద కొంత ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. దానివల్ల ప్రయాణాల విషయంలో, వాహనాల విషయంలో చాలా జాగ్రత్తగా కూడా ఈ సమయకాలంలో మీరు నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం కూడా మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలు కొంత అడపాదడప మీకు తలెత్తటము, అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కాస్త మిమ్మల్ని కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుగా చేయటం కూడా జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో శత్రువుల యొక్క ప్రభావము, నరదృష్టి యొక్క ప్రభావము, మీ యొక్క ఎదుగుదల చూస్తూ వారవలేక మీరు నష్టపోవాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. మీరు ఉద్యోగం దగ్గర చేసే కాడ మీరంటే పడని వారు మీ మీద చెప్పుడు మాటలైనా కావచ్చు, లేదంటే ఏదైతే మీరు బౌ మీరు వ్యాపారంలో కానీ, మీ ఇంటి దగ్గరలో కానీ, మీకు అయిన వాళ్ళలో కానీ సమయాన్ని బట్టి మీ మీద ఏదో ఒక రకంగా సమస్యను తలపెట్టాలనుకున్నటువంటి వ్యక్తుల్ని కాస్త కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా మీరు నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి ఒక పిల్లలకి, కుటుంబీకులు కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ, సంతానం లేక బాధపడేటువంటి వారికి కానీ, పిల్లల యొక్క ఆరోగ్య స్థితి గురించి, ఆరోగ్య యొక్క స్థితిగతుల గురించి వేదన పడేటటువంటి సమస్యల మీద తల్లిదండ్రులకు ఉన్న కొంత దిగులు తొలగిపోతుంది. పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలు కూడా వినగలుగుతారు, అందులో కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక కొన్ని ట్రాన్స్ఫర్లు, బదిలీలు, తర్వాత వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ మార్చే ప్రయత్నాలు ఈ సమయకాలంలో కొంత నిదానం అవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ ఒకటి నుంచి పదిహేను రోజుల వ్యవధి కాలంలో ముఖ్యంగా దైవయాత్రలు, దైవ దర్శనాలకు సంబంధించిన కార్యాలు, మిగిలిపోయినటువంటి దేవుడి యొక్క మొక్కుబడుల్ని పూర్తి చేసే ప్రయత్నం చేయండి, చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలుండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మమ్మల్ని సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు తగు పరిష్కారము పూర్తిగా తెలియజేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.